Hi అండి. పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లుకి అడ్డంకి తొలగి తొలగిపోయినట్టే. ఎందుకంటే మనకు తెలిసిందే, జూన్ ఒకటో తారీఖున థియేటర్లు బంద్ అవుతాయని చాలా న్యూస్ అయితే స్ప్రెడ్ అయిపోయింది. దానికి అల్లు అరవింద్ గారు వచ్చి మాట్లాడారు, అలానే దిల్ రాజు గారు మాట్లాడారు. దిల్ రాజు గారు అయితే అసలు మేము బయటకు వచ్చి అఫీషియల్గా మేము అసలు ఏం చెప్పలేదు, మీ అంతటికి మీరే ఊహించుకొని సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, వాళ్ళే ఊహించుకొని థియేటర్ బంద్ అని చెప్పేశారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ని ఆపే దమ్ము ఇక్కడ ఎవరికి లేదని అయితే చెప్పుకొచ్చారు ఆయన క్లియర్గా. అలానే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్లో అడ్రస్ కూడా చేశారు, ఇదేంటి ఇంత వ్యవహారం అని. దానికి కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన ఒకవేళ తిట్టినా సరే మేము ఒక పెద్దన్న తిడితే ఎలా స్వీకరిస్తామో అలానే ఒక అన్నగానే స్వీకరిస్తాం తప్ప మేము దాని మీద కోప్పడేది ఏముండదు. ఆయన ఏదైతే ఆయన బాధపడ్డారో దానిలో తప్పేం లేదని అయితే ఆయన అయితే దిల్ రాజు గారు చెప్పుకొచ్చారు. అలానే అల్లు అరవింద్ గారు అది చెప్పుకొచ్చారు క్లియర్గా, ఏమని పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదు అనేది క్లియర్గా అల్లు అరవింద్ గారు చెప్పారు. ఎందుకంటే దీని ముందు బాగా స్ప్రెడ్ అయింది ఏంటంటే అల్లు అరవింద్ గారు తన కొడుకు జైల్లో పాలైనప్పుడు తన సహకారం అందించలేదని పవన్ కళ్యాణ్ మీద కొంచెం కోపం ఉంది, అలానే కొంచెం సహకారం ఉన్నట్టు అనిపించింది కదా అప్పుడు కొంతమంది భావించారు అట్లా. అలానే ఆయన జైల్లో ఉన్నప్పుడు కానీ లేకుంటే ఇంటికి వచ్చినప్పుడు కానీ పరామర్శకు కూడా పవన్ కళ్యాణ్ రాలేదు కాబట్టి దాన్ని ఏమన్నా మనసులో పెట్టుకొని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి థియేటర్లు బంద్ అని తీసుకొచ్చారు, ఆ నలుగురు అని చెప్పారు. అల్లు అరవింద్ గారు ఆ నలుగురులో నేను లేనే అని చెప్పారు ఆయన. దిల్ రాజు గారేమో ఆ నలుగురులో నేను కూడా లేనని చెప్పారు. సరే, ఇంతకు ఆ నలుగురు ఎవరు అనేది పక్కన పెట్టేస్తే పవన్ కళ్యాణ్ చూసి ఇప్పుడైతే అందరూ భయపడుతున్నారు అనేది అయితే వాస్తవం అర్థమవుతుంది క్లియర్గా. భయపడటం అనుకున్న అనడం కన్నా కూడా గౌరవిస్తున్నారు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు దిల్ రాజు బ్యానర్లో ఆయన వకీల్ సాబ్ లాంటి సినిమా చేయడం చూసాం. అలానే అల్లు అరవింద్ గారితో మంచి క్లోజ్నెస్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గారు ఎప్పుడు కూడా ఆయన్ని అల్లు అరవింద్ విమర్శించలేదు, అల్లు అరవింద్ గారు ఎప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించలేదు, చాలా దగ్గరగా ఉంటారు. అందుకని అల్లు అరవింద్ గారు అయితే ముందు జాగ్రత్తగా వచ్చేసారు బయటికి. ఎందుకంటే ముందు జాగ్రత్తగా, ఎందుకంటే ఇది బాగా స్ప్రెడ్ అయిపోతుంది, అల్లు అరవిందే దగ్గరుండి చేయిస్తున్నాడు తన కొడుకుని అలా ఇబ్బంది పడ్డప్పుడు రాలేదని ఒక కక్ష సాధింపుగా చేశారు అనుకున్నప్పుడు ఇమీడియట్గా అల్లు అరవింద్ గారు బయటకు వచ్చేసి నా దానికి దీనికి సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ సినిమా పెద్ద దమ్ము ఇవ్వలేదని చెప్పడంతో అయితే క్లోజ్ అయిపోయింది అక్కడతో. ఆ మరుసటి రోజు మళ్ళీ దిల్ రాజు వచ్చి చెప్పడంతో అయితే క్లోజ్ అయిపోయింది. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే హరిహర వీరమల్లుకి ఎలాంటి ఇబ్బంది లేదు. అలానే భైరవ సినిమా కూడా రిలీజ్ కాబోతుంది, దానికి ఇబ్బంది లేదు. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి, కుబేరా ఉంది, ఆ తర్వాత మీకు చూసుకుంటే ఇంకా థంగ్స్ ఆఫ్ లైఫ్ ఏదో వస్తుంది. ఇలా చాలా సినిమాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి ఈ జూన్లో. అసలు చాలా సినిమాలు అయితే వస్తున్నాయి. ఒక మంచి సినీ ఫీస్ట్ ఫీస్ట్ అయితే మనం చూడబోతున్నాం. ఎందుకంటే చాలా పెద్ద మంచి మంచి సినిమాలు అన్నీ కూడా పెద్ద సినిమాలు కూడా వస్తున్నాయి కాబట్టి చూద్దాం మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే ఖచ్చితంగా దిల్ రాజు భయపడ్డాడు, అల్లు అరవింద్ అందరూ భయపడ్డారు పవన్ కళ్యాణ్ దెబ్బకి. ఎందుకంటే అప్పటిదాకా పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత వరకు కూడా ఎవరు ఎవరు రాలే బయటికి. అప్పటిదాకా సైలెంట్‌గా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ స్ప్రెడ్ అయింది కదా! న్యూస్ ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఇమ్మీడియేట్‌గా అల్లు అల్లు అరవిందో లేకుంటే దిల్ రాజు బయటకొచ్చేసి అలాంటిదేం లేదండి. ఈ సినిమాలకి ఇబ్బంది ఏం కలగదు. మేము ఆలోచిస్తున్నాం. ఆహ్, అలా అనుకుంటున్నాం. దాన్ని ఇంకా మేము కన్ఫర్మ్ చేయలేదని అయితే చెప్పుంటే బాగుండేది. ఎప్పుడైతే ఇది సీరియస్‌గా ఎళ్లి అందరూ మాట్లాడి అంద అన్ని మీడియాలో వచ్చి సైలెంట్‌గా ఉండేదాకైతే ఆహ్, వాళ్ళైతే సైలెంట్‌గా ఉండటం అనేది తప్పు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు. ఆ సీరియస్ దెబ్బకి ఇద్దరు భయపడ్డారు. బయటకొచ్చయితే ప్రెస్ మీట్లు పెట్టారు. ఇంకా ఆ నలుగురిలో ఇంకా చాలా మంది ఉన్నారు. హ్మ్. వాళ్ళైతే బయటికి రాలేదు. సరే, వాళ్ళ ప్రస్తుతానికైతే వాళ్ళకి అవసరం లేదనుకుంటా. కానీ మెయిన్ సురేష్ బాబు ఉన్నారు దానిలో. వారు ఎందుకంటే ఈ లీజులు ఎవరైతే ఉన్నారో ఎక్కువ చేతుల్లో వీళ్ళే పెట్టుకున్నారు. ఆయన పదిహేను థియేటర్లు అన్నాడు కానీ దాదాపు ఆహ్, ఒక వంద థియేటర్ దాకా అయితే అల్లు అరవింద్ గారి చేతుల్లో అయితే లీజ్ అయితే ఉంటాయి. అలానే దిల్ రాజు కూడా తెలంగాణలో చాలా థియేటర్లు అయితే ఆయన లీజులో ఉన్నాయి. ఆయన చేతుల్లో ఉన్నాయి లీజు తీసుకొని. కాబట్టి వాళ్ళ చేతుల్లో ఎక్కువ మంది అయితే థియేటర్లు వాళ్ళ సొంతం కానప్పటికీ లీజ్ అయితే వాళ్ళ దగ్గరే ఉంది. కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలరు. ఆహ్, సినిమాలు ఒకవేళ వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు వాళ్ళ థియేటర్‌కి ఎవరైనా ఇప్పుడు సహకరించలేదనుకోండి, థియేటర్ ఓనర్లు సహకరించకపోతే ఏం జరుగుతుంది? రేపొద్దున ఏదైనా పెద్ద సినిమా ఇప్పుడు రేపొద్దున ఎన్టీఆర్ సినిమా, రామ్ చరణ్ సినిమా వచ్చినప్పుడు ఆ థియేటర్‌కి ఇవ్వరు. ఆ థియేటర్‌లో రిలీజ్ చేయరు. అప్పుడు థియేటర్ ఓనర్ నష్టపోతాడు కాబట్టి వాళ్ళు సైలెంట్‌గా ఉన్నారు. ఓవరాల్ ఈ సి ఈ సినారియోలు చూసుకుంటే ఆహ్, పవన్ కళ్యాణ్ దెబ్బకి ఆహ్, భయపడి బయటకొచ్చయితే ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్‌గా అయితే వాళ్ళైతే ఆహ్, మేము అనౌన్స్‌మెంట్ ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ సినిమా ఆపుద్దాం ఇక్కడ ఎవరికి లేదని అయితే క్లారిటీ ఇచ్చారు.